తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో జిల్లా స్థాయి నార్కో కోఆర్డినేషన్ సెంటర్ సమావేశానికి సమన్వయకర్తగా ఎస్పీ డి నరసింహ కిషోర్, ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పాల్గొన్నారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, మాదక ద్రవ్యాల సంబంధిత నేరాల యొక్క చట్టపరమైన పరిణామాలపై విద్యార్థులకు అవగాహన కల్పించడానికి చొరవ తీసుకోవాలని కోరారు. నివారణ యొక్క ప్రాముఖ్యతలను తెలియజేస్తూ మాదక ద్రవ్యాల నిర్మూలనపై ప్రత్యేక చట్టపరమైన అవగాహన శిబిరాన్ని నిర్వహించాలన్నారు. మాదక ద్రవ్యాల వినియోగం, వాటి వల్ల జరిగే అనర్థాలపై బహిరంగ చర్చ జరగాలి అని, అప్పుడే ప్రజల్లో అవగాహన కల్పించడం సాధ్యమవుతుందని తెలిపారు. ఎక్కడైనా మాదక ద్రవ్యాల వినియోగం, గంజాయి సరఫరా జరుగుతోంది అనే సమాచారం తెలిస్తే పంతొమ్మిది డెబ్బై రెండు టోల్ ఫ్రీ నెంబర్కు సమాచారం అందించాలి అని కోరారు. ఈ సమావేశంలో మాదక ద్రవ్యాల వినియోగం, వాటి వల్ల జరిగే అనర్థాలపై గోడ ప్రతులను ఆవిష్కరించారు.
మీ అందరికీ తెలుసు, లాస్ట్ టైం మనం ఎన్కార్డ్ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు we have taken a decision that every department ఏమి చేస్తుంది అన్నది చేసింది. ఈ one month progress everybody must explain. ప్రతి నెల ఏం చేశారు అన్నది they have to explain first. Later on we'll discuss the plan of action for the next month. So as part of that, ma'am, we have got our own presentation, police side నుంచి. లేదు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి they will start whatever maybe. Education department D E O గారు.